మెట్టెలు పెట్టే సాంప్రదాయం వెనుక రహస్యం, అందులో దాగిన శాస్త్రం ఇదే. భారతీయ సాంప్రదాయంలో వివాహిత స్త్రీలు మెట్టెలు ధరించటమనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, దాని వెనుక అద్భుతమైన శాస్త్రీయ కారణాలు దాగి ఉన్నాయి. పెళ్లి వేడుకలో వరుడు వధువు కాలివేళ్లకు మెట్టెలు తొడగటమనేది ఒక పవిత్రమైన ఘట్టం. పూర్వీకులు ఏ ఆచారాన్ని పెట్టినా అందులో మానవ ఆరోగ్యానికి సంబంధించిన ఒక నిగూఢ రహస్యం ఉండేది. ఇప్పుడున్న జనరేషన్లో కొంతమంది అసలు మెట్టెలు ధరించటం మానేశారు. అసలు మెట్టెలు ధరించటం వల్ల స్త్రీల శారీరక ఆరోగ్యం, ముఖ్యంగా గర్భాశయ పనితీరు ఎలా మెరుగుపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. గర్భాశయ ఆరోగ్యానికి రక్షణ. శాస్త్రీయ కోణంలో చూస్తే కాలి రెండో వేలు నుండి ఒక ప్రత్యేకమైన నరం నేరుగా గర్భాశయానికి, అక్కడి నుండి గుండెకు అనుసంధానించబడి ఉంటుంది. మహిళలు మెట్టెలు ధరించినప్పుడు నడిచే సమయంలో ఆ వేలుపై కలిగే స్వల్ప ఒత్తిడి గర్భాశయానికి రక్తప్రసరణను క్రమబద్ధం చేస్తుంది. ఇది నెలసరి సమస్యలను తగ్గించడమే కాకుండా గర్భాశయాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి మరియు సంతానోత్పత్తి సామర్థ్యాన్ని పెంచడానికి దోహదపడుతుంది. వెండి లోహం ఎందుకు? మెట్టెలను సాధారణంగా వెండితోనే తయారుచేస్తారు. దీనికి కూడా ఒక కారణముంది. వెండి ఒక మంచి వాహకం. భూమిలోని అయస్కాంత శక్తిని వెండి గ్రహించి దాన్ని శరీరం లోపలికి పంపిస్తుంది. ఇది శరీరంలోని నెగటివ్ ఎనర్జీని తొలగించి మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. వెండి చర్మానికి తగలడం వల్ల శరీర ఉష్ణోగ్రత కూడా అదుపులో ఉంటుంది. బంగారం మెట్టెలను కాలికి ధరించకపోవటానికి కారణం నడుము కింది భాగంలో బంగారం ధరించకూడదనే సాంప్రదాయంతో పాటు వెండి ఇచ్చే చల్లదనం శరీరానికి అవసరం కాబట్టే. ఆక్యుప్రెషర్ ప్రయోజనాలు. మనం ధరించే మెట్టెలు కాలివేలిపై ఒక రకమైన ఆక్యుప్రెషర్ పాయింట్ను ప్రేరేపిస్తాయి. దీనివల్ల జీర్ణక్రియ మెరుగుపడటంతో పాటు రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. పూర్వీకులు మెట్టెలు ధరించమని చెప్పడం వెనుక ఉద్దేశం స్త్రీలు తమ ఇంటి పనుల్లో నిమగ్నమైనప్పుడు కూడా వారి ఆరోగ్యం నిరంతరం కాపాడబడాలని ఒక గొప్ప ఆలోచన. మానసిక ప్రశాంతత, సమతుల్యత. మెట్టెలు ధరించడం వల్ల శరీరంలోని శక్తి ప్రవాహం క్రమబద్ధంగా సాగుతుంది. ఇది స్త్రీలలో హార్మోన్ల సమతుల్యతను కాపాడుతుంది. ఫలితంగా అనవసరమైన ఆందోళన, ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వివాహ బంధంలోకి అడుగుపెట్టిన స్త్రీ బాధ్యతలను స్వీకరించే క్రమంలో ఆమె శారీరక, మానసిక దృఢత్వానికి ఈ ఆచారం ఒక వెన్నుముకలా పనిచేస్తుంది. మన దేశంలోని ప్రతి ఆచారం వెనుక ఒక విజ్ఞాన శాస్త్రముంది. మెట్టెలు ధరించటమనేది కేవలం పెళ్లయిందని చెప్పే గుర్తు మాత్రమే కాదు, అది స్త్రీ సంపూర్ణ ఆరోగ్యానికి ఒక రక్షణ కవచం. మన సాంప్రదాయాలను గౌరవిస్తూనే వాటి వెనుక ఉన్న ఇలాంటి గొప్ప విషయాలను నేటి తరానికి అందించటం మన బాధ్యత.